ఏలూరు జిల్లా తామరకొల్లు గ్రామ పంచాయతీ సర్పంచ్ బట్రాజు శివాజీ మీడియాతో మాట్లాడుతూ, తామరకొల్లు గ్రామపంచాయతీ నందు గత నాలుగు సంవత్సరాలుగా నలభై లక్షల రూపాయలతో గ్రామ సచివాలయ భవన నిర్మాణం జరిగిందని, ఇరవై ఐదు లక్షల రూపాయలతో విలేజ్ హెల్త్ క్లినిక్ నిర్మాణం జరిగిందని, ముప్పై లక్షల రూపాయలతో రైతు సేవా కేంద్రం నిర్మాణం జరిగిందని, పదిహేను లక్షల రూపాయలతో జలజీవన్ మిషన్ లో భాగంగా శివారు గ్రామాలైన ఆకుమడిదిబ్బ, గంగులవాని గుంట, అయోధ్యపట్నం గ్రామాలకు పైప్ లైన్ విస్తరణ జరిగిందని, అలాగే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో భాగంగా పంచాయతీ నందు పేదలకు వంద గృహాలను నిర్మించడం జరిగిందని ఆయన అన్నారు. గత ప్రభుత్వంలో ఇరవై లక్షల రూపాయలతో సీసీ రోడ్లు నిర్మాణం జరిగిందని, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులతో పదిహేడు లక్షల రూపాయలతో సీసీ రోడ్లు నిర్మాణం, జిల్లా పరిషత్ కృష్ణా జిల్లా వారి సహకారంతో పది లక్షల రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణం జరిగిందని, గ్రామ పంచాయతీ నిధులతో నాలుగు లక్షల రూపాయలతో సీసీ రోడ్లు నిర్మాణం జరిగిందని, నాడు నేడు పథకంలో రెండో పేజీలో భాగంగా ఎంపీయూపీ స్కూల్ జిల్లా పరిషత్ హై స్కూల్ కు తొంభై లక్షల రూపాయలతో అభివృద్ధి చేయడం జరిగిందని, అలాగే మొత్తం యాభై ఒక్క లక్షల రూపాయలతో సీసీ రోడ్లు నిర్మాణం జరిగిందని, అలాగే రైతులకు మినీ గోకులాలను నిర్మించడం జరిగిందని, గ్రామంలో వీధి లైట్లు, త్రాగునీరు సమస్య లేకుండా ఉన్నదని, అలాగే రజక సంఘానికి పంచాయతీ చెరువును అభివృద్ధి చేసి అందించడం జరిగిందని, చెత్త నుండి సంపద తయారీ కేంద్రం పనిచేయుచు పారిశుద్ధ్య నిర్వహణ జరుగుతున్నదని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, హెల్త్ సిబ్బంది, రైతు సేవా కేంద్రం సిబ్బంది మరియు గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
సర్పంచ్గా ఎన్నికయ్యి మరి నా వంతు బాధ్యతగా మరి గ్రామానికి అభివృద్ధి పరచడానికి ప్రణాళికబద్ధంగా నేను అడుగులు వేయటం జరిగింది. దానిలో భాగంగా ముఖ్యంగా నా యొక్క బోర్డు సభ్యులు అయితేనేమి, గ్రామ పెద్దలు అయితేనేమి, వాళ్ళ సహాయ సహకారాలతో మరి నా వంతుగా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు మా గ్రామంలో జరగటం జరిగింది. ముఖ్యంగా ముందర మా గ్రామంలో గ్రామ సచివాలయం దాదాపుగా నలభై లక్షల రూపాయలతో నిర్మించుకోవడం జరిగింది. అట్లాగే హెల్త్ క్లినిక్ ఇరవై లక్షల రూపాయలతో నిర్మించుకోవడం జరిగింది. రైతు భరోసా కేంద్రం దాదాపుగా ఇరవై ఐదు లక్షల రూపాయలతో నిర్మించుకోవడం జరిగింది. అట్లాగే ఏదైతే పిఎంఏవై ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద మరి దాదాపుగా తొంభై పైచిలుకు నివాసాలు ఏర్పరచుకోవడం జరిగింది. అట్లాగే మరి సీసీ రోడ్లు ఇరవై లక్షల రూపాయలతో మరి మా గ్రామంలో నిర్మించుకోవడం జరిగింది. అట్లాగే మరి నాడు నేడు స్కీమ్లో హరిజన వాళ్ళు మరి యాభై లక్షల రూపాయలతో ఎంపీయూపీ స్కూల్ దాదాపుగా ఎయిటీ పర్సెంట్ పని కంప్లీట్ అయింది. అట్లాగే నాడు నేడు స్కీమ్లో ఈ స్కూల్ కూడా కొంతవరకు ఒక తొంభై లక్షల రూపాయల అంచనాల వ్యయంతో డెవలప్ జరగడం జరిగింది. అట్లాగే మా గ్రామానికి శివారు ప్రాంతాలైన గంగులవానిగుంట, ఆకుమడిదిబ్బ ఈ గ్రామాలకి వాటర్ ఇబ్బంది ఉంది. దాని దానిలో భాగంగా జలజీవన్ మిషన్ ద్వారా మరి పదిహేను లక్షల రూపాయలు అంచనాల వ్యయంతో మరి పైప్ లైన్ తీసుకెళ్ళటం జరిగింది. అట్లాగే మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మరి సీసీ రోడ్లు ముప్పై లక్షల రూపాయలతో నిర్మాణం జరిగింది. అట్లాగే మరి వాటర్ ఫిల్టర్ బెడ్స్ మరి ఇప్పుడు రీసెంట్గా వర్క్ జరుగుతుంది. మరి మన స్థానిక శాసనసభ్యులు ఆయన యొక్క సహకారంతో మరి అవి కూడా ఆరు లక్షల రూపాయలు అంచనాలతో ఆ వర్క్ కూడా జరుగుతుంది మా గ్రామంలో. ముఖ్యంగా మా గ్రామానికి వచ్చేసరికి ప్రధానమైన సమస్య డ్రైనేజ్. అట్లాగే ఇంకా మట్టి రోడ్లు కూడా మా గ్రామంలో ఉండటం జరిగింది. మరి లాస్ట్ టైము ఎమ్మెల్యే గారు మా గ్రామానికి ఇచ్చేసినప్పుడు రోడ్ రోడ్స్ ఓపెనింగ్కి మరి మీ గ్రామాన్ని నా వంతు బాధ్యతగా మట్టి రోడ్డు లేని గ్రామంగా తీర్చిదిద్దుతానని చెప్పి మరి ఆయన కూడా మాకు హామీ ఇవ్వటం కూడా జరిగింది. మరి నా వంతుగా మరి ఎమ్మెల్యే గారి సహాయ సహాయ సహకారాలతో రాబోయే రోజుల్లో ఇంకా గ్రామాన్ని ముందుకి తీసుకెళ్తానని మరి ముఖ్యంగా ఈ అవకాశం ఇచ్చిన నా గ్రామ ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను. మరి ముఖ్యంగా ప్రధానమంత్రి గారు వికసిత్ భారత్ అని పెట్టారు. మరి మన ఏదైతే మనకి స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు కంప్లీట్ అయ్యేసరికి పూర్తి గ్రామాలన్నీ కూడా త్రాగునీరు, పారిశుద్ధ్యం ఏదైతే ఇవన్నీ కూడా గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలు అని నమ్మే ప్రధానమంత్రి గారు మరి ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మరి ప్రతి మనిషి కూడా ఒక గోల్ పెట్టుకుని ప్రయాణం చేయాలి, అప్పుడే మనం భవిష్యత్తులో ముందుకు వెళ్తాం. అట్లాగే ప్రధానమంత్రి గారు మరి మంచి గోల్ పెట్టి ఈరోజు మరి గ్రామాలను అభివృద్ధి చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా నేను కూడా ఈ అభివృద్ధిలో భాగం పంచుకున్నందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మరి ఏదైతే గ్రామాల పట్టుకొమ్మలు దేశానికి అన్నప్పుడు ఒక గ్రామం డెవలప్ అయినప్పుడే ఆ నియోజకవర్గం డెవలప్ అవుతుంది. ఆ నియోజకవర్గాలు డెవలప్ అయినప్పుడు రాష్ట్రం డెవలప్ అవుతుంది. ఆ రాష్ట్రాలు అన్నీ బాగున్నప్పుడు దేశం బాగుంటుంది. ఇక్కడ ఏ
నా పేరు దగ్గు చంద్రశేఖర్. గత ఎనిమిది నెలల క్రితం ఈ గ్రామ పంచాయతీకి పంచాయతీ కార్యదర్శిగా వచ్చాను. ఈ గ్రామం వచ్చిన తర్వాత ఏదైతే పాలకవర్గం ఉన్నారో వాళ్ళందరూ కూడా సహకరిస్తున్నారు.
సంవత్సరం క్రితం ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వ నాయకులు కూడా ఏ విధమైన ఇబ్బందులు లేకుండా సహకరిస్తూ గ్రామ పెద్దలందరితో కలిసి ముందుకు వెళ్తున్నాము. ప్రధానంగా గ్రామంలో వ్యవసాయదారి కుటుంబాలు ఎక్కువ, పేదలు ఎక్కువగా ఉన్నందువల్ల ఉపాధి హామీ పథకాన్ని సమర్థవంతంగా అమలు చేస్తున్నామండి. గ్రామానికి అవసరమైనటువంటి త్రాగునీరు, విద్యుత్తు, పారిశుధ్యము వీటికి సంబంధించి ఎక్కడా కూడా లోటు లేకుండా చూస్తున్నాము. గ్రామంలో ఎక్కడా కూడా వీధి లైట్లు లేవు అనే మాట లేకుండా అన్నీ బాగానే అందిస్తున్నామండి. ఈ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత సంవత్సర కాలంలో ఉపాధి హామీ కాంపోనెంట్ గ్రౌండ్ గ్రాంట్ తోటి ఏదైతే సుమారు ఒక పాతిక లక్షల రూపాయలతోటి రోడ్లు వేయగలిగాము. ప్రధానంగా తామరకొల్లు, అయోధ్యపట్నము, ఆకుమడిదిబ్బ మూడు గ్రామాల్లో కూడా మూడు మూడు ఐదు లక్షలతోటి మూడు ఐదు పదిహేను లక్షలతోటి వేశాము. అలాగే జిల్లా పరిషత్ నుంచి కూడా ఒక పది లక్షలతోటి పాతిక లక్షలతోటి రోడ్లు వేయగలిగామండి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి చెత్త నుంచి సంపద తయారీ కేంద్రం ఏదైతే ఉందో పారిశుధ్యం మెరుగుపడాలి, చెత్త నుంచి సంపద తయారు కావాలని చెప్పేసి అని సంపద తయారీ కేంద్రాన్ని పునరుద్ధరించి దాన్ని వినియోగంలోకి తీసుకొచ్చి దాన్ని ఫోర్స్లోకి తీసుకొచ్చి వర్మి తయారు చేస్తున్నామండి. సో పాలకవర్గం కూడా సహకరిస్తుంది, అభివృద్ధి కూడా ముందుకు వెళ్తుంది.